కాంగ్రెస్ ప్రభుత్వము డెలిబరేట్ గా, ఉద్దేశపూర్వకంగా, కుట్రపూరితంగా, దోఖాబాజీగా 43% రిజర్వేషన్లు ఇస్తామని 2 సంవత్సరాల నుంచి ఊరించి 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 ఒక్కటేసారి 42 నుంచి 22కు తగ్గించి, ఆ 22 కూడా అమలు చేయకుండా 17%కి తగ్గించి బీసీలకు డోకా చేశారు, మోసం చేశారు, నిలువున గొంతు కోశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే 42% రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలు జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. మేమన్నది ఆ ముచ్చట, ఒక సంవత్సరం నుంచి మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు, మంత్రివర్గంలో 3 సార్లు తీర్మానం చేశారు, ఆర్డినెన్స్ తీశారు, జీవో తీశారు, అనేక రకాలుగా బీసీలకు కల్పించి ఆశలు కల్పించి ఒకటేసారి మొదలేమో 42% తోటి జీవో నెంబర్ 9 విడుదల చేశారు. మళ్ళా దాన్ని తగ్గిస్తూ 22కు తగ్గిస్తూ మళ్ళా 46 జీవో తెచ్చారు.